తాండవ జలాశయంలో చేప పిల్లలను వదిలిన జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలంలో ఉన్న అతిపెద్ద జలాశయం తాండవ రిజర్వాయర్ నందు చేప పిల్లలను విడుదల చేసిన అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ప్రపంచ మత్స్య దినోత్సవం సందర్భంగా గురువారం తాండవ రిజర్వాయర్ నందు ఐదు లక్షల చేప పిల్లలు విడుదల చేయడం జరిగిందని అన్నారు. ప్రతి సంవత్సరం జలాశయం నందు చేప పిల్లలు విడుదల చేయడం వలన మత్స్యకారులకు ఇబ్బంది లేకుండా ఉంటుందని మరియు మత్స్య సంపద పెరగడం వల్ల మత్స్యకారులకు లాభదాయకంగా ఉండి వాళ్ళ జీవన ప్రమాణాలు పెరుగుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ అధికారులు మరియు ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
కలెక్టర్ ఈ జిల్లాకు రాజైనా మీరు ఈ ఉపకారం ఖచ్చితంగా చేస్తే, రెండోది ఏంటంటే మా మా మండలంలో మూడు నాలుగు సమస్యలు ఉన్నాయేమో, తమరికి నేను ఒకసారి వస్తాను. నేను కాప్స్ మెంబర్ రజాక్ నా పేరు. రెండు మూడు సమస్యలు ఉన్నాయి, నేను వచ్చి రిప్రజెంటేషన్ చేస్తానమ్మా. ప్రవీణ్ ప్రకాష్ గారి తర్వాత మళ్ళీ కూడా మా ప్రజల కష్టకాలు వినే వ్యక్తి ఎవరైనా అనుకుంటే మీరే అని చెప్పి మళ్ళీ కూడా ఒకసారి ఇచ్చేస్తున్నామమ్మా.
మీరేనమ్మా. మీరే మీరే అండి, మీరే అండి.
ఆ సెలబ్రేషన్స్ భాగంగా తాండవ రిజర్వాయర్లో ఈరోజు ఐదు లక్షలు ఫిష్ సీడ్లింగ్స్ వదలడం జరిగింది. ఈ ఫిష్ సీడ్లింగ్స్ కూడా మన తా ఫిష్ గవర్నమెంట్ ఫిష్ సీడ్ ఫామ్లోనే మనం తీసుకోవచ్చు, పెట్టడం జరిగింది. ఈ తాండవ రిజర్వాయర్లో ఈరోజు మనం పెడుతున్న ఈ ఫిష్ సీడ్లింగ్ బేస్ చేసుకొని ఆల్మోస్ట్ థర్టీ విలేజెస్లో ఉన్న అందరూ ఫిషర్మెన్ బతుకుతున్నారు. It's a very good initiative by the Department of Fisheries. వాళ్ళకి కంగ్రాచులేషన్స్. అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే చాలామంది ఫిషర్మ్యాన్కి ఉపయోగమైన ఒక స్కీమ్ని ఈరోజు మనం చేస్తున్నాము. అలా చేయడంలో మాకు కూడా చాలా సంతోషం. మీ అందరికీ వరల్డ్ ఫిషరీస్ డే శుభ.